అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మాకైతే వర్షం వస్తానే ఉంది. ఇది వచ్చేసి ఆదివారం రోజు వీడియో. అంటే శనివారం రోజు ఇంకా కొంచెము కృష్ణయ్యది ఉట్టి ఉండేసి, ఉట్టి కొట్టేది కానీ ఉంది. అంటే కొట్టలేదు, ఉట్టి కట్టిన ఇంట్లో. ఇంకా ఇది వచ్చేసి ఆదివారం రోజు ఉదయాన్నే, ఇది వచ్చేసి శనివారం రోజు కృష్ణాష్టమి రోజు మా పూజ గదిలో పూజ వీడియో ఇది. ఇంకా శనివారం కదా, స్వామికి వచ్చేసి పెరుగన్నం చేసినాం కదా. పెరుగన్నం మట్టి పాత్రలో తులసి దళం పెరుగన్నం పెట్టి స్వామివారికి కానీ పూజ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్నాను. కృష్ణయ్య కానీ ఉన్నాడు ఇక్కడ. గోపాల కృష్ణయ్య ఉండేది నా దగ్గర. చిన్ని కృష్ణయ్య తెచ్చుకోవాలా, చాలా చిన్నగా ఉంటాడు. చిన్న కృష్ణయ్యని వెండి తెచ్చుకోవాలా అభిషేకానికి ఇట్లా కృష్ణాష్టమి రోజు. చిన్ని కృష్ణయ్య పెద్ద కృష్ణయ్య ఇద్దరు ఉండాల, కానీ పెద్ద కృష్ణయ్య ఉన్నాడు, చిన్ని కృష్ణయ్య తెచ్చుకోవాలా. ఇంకా ఈ విధంగా శనివారం రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ, అక్కడ కృష్ణయ్యను అలంకరణ. పూజ గదిలో అయితేనా కృష్ణయ్యను మనం అలంకరించుకునేకి అన్నీ పట్టవు కదా పూజ గదిలో, అందుకు సపరేట్గా హాల్లో పెట్టుకుంటాను ఎప్పుడు కృష్ణాష్టమికి. మా ఇంట్లో మా కన్నయ్యకి వచ్చేసి ఉట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. కృష్ణయ్య దగ్గరే ఇండోర్ ఉంది కదా, ఇండోర్ పైప్కి వచ్చేసేసి ఈ విధంగా అవి ప్లాస్టిక్ బంతిపూలు ఉండ్లా, అవి తాడులాగా వదిలినాను. ఉత్త తాడు కడితే ఏం బాగుంటుందిలే అనేసి, ఇది కానీ తాడులాగే ఉంటుందిలే అనేసి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. అది వచ్చేసి మనకు ప్లాస్టరు, వైట్ ప్లాస్టర్ ఉంటుంది చూడండి, దానికి కట్టేసేసి అట్లా కుండ పెట్టేసేసి దాంట్లో ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా కొట్టల్లా అనేసేసి మా శ్రీవారు కొట్టల్ల దాన్ని అని చెప్తాన్నాడు. వద్దు వద్దు పగిలిపోతుంది అని నేను అంటున్నాను. ఈ విధంగా అయితేనా కృష్ణాష్టమి వేడుకలు అయితే మా ఇంట్లో అయితే బాగా అయినాయి. ఇంకా వచ్చేసి కృష్ణాష్టమి గురించి మాట్లాడుకుంటే సంతానం కానోళ్ళకి వచ్చేసేసి ఇట్లా ఉయ్యాల వేసింటారే, ఉయ్యాల ఊంచినా కానీ మరి సంతాన ప్రాప్తి తొందరగా, వెన్న కృష్ణయ్యను కొలిస్తేనా తొందరగా సంతాన ప్రాప్తిస్తాడు. మనకి ఏ సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి కృష్ణయ్యను మనం కొలిస్తేనా.
ఈ విధంగా ఇంకా అన్నీ ఇంకా మనం ఇంకా పొద్దున్నే కానీ కొంచెం దీపారాధన చేసుకొని మరి ఇంకా స్వామిని కన్నయ్యను రాత్రి ఉయ్యాల్లోనే నిద్రపుచ్చింటి, పండబెట్టేసి పోయింటి. ఇంక ఉదయాన్నే లేపి ఇంకా హారతి ఇచ్చేసి పక్కన పెట్టేసినాను. ఇంకా అమ్మవారిని కానీ ఒకసారి నాకు ఇట్లా ఉయ్యాల్లో ఉంచుకోవాలంటేనే ఇష్టం అమ్మవారిని. నా దగ్గర చిన్న ప్రతిమ అమ్మవారు లక్ష్మీదేవి ఉన్నారు. ఆ అమ్మకి కానీ హారతి ఇచ్చుకొని చిన్నగా వచ్చిండే పాటలు కొన్ని రెండు పాడుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. నాకు తృప్తి ఈ విధంగా పూజ ఈ విధంగా చేసుకొని ఈ విధంగా అమ్మవారిని ఊయల్లో ఉంచితేనా చాలా ఇష్టం నాకు. ఇట్లాంటివంటేనే చాలా ఇష్టము. చూడండి అమ్మవారు దీపాల కాంతిలో ఎంత బాగుందో కదా లక్ష్మీదేవి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా అన్ని దీపారాధనలు అన్నీ తీసేసి శుభ్రం చేసుకోవాలా, ఇంకా పాలు పెట్టాలా, టిఫిన్ చేయాలా, వంట చేయాలా, ఎన్ని పనులు ఉన్నాయంటే మనం పూజకు ముందు ఎంత ఏర్పాటు ఉంటుందో పూజ తర్వాత కానీ అదే ఏర్పాటు ఉంటుంది. అవన్నీ ఎక్కడివక్కడ శుభ్రం చేసి ఎత్తి పెట్టుకుంటేనే, లేదనుకున్న జిడ్డు జిడ్డు అయిపోయి చాలా ఎక్కువ రోజులు ఉంటాయి. ఇంకా ఆ గిన్నెలన్నీ ఎత్తిపెట్టేసి ఈ గిన్నెలన్నీ కడిగేసి గంప నిండా బార్లు వేసేసేసి ఫస్ట్ పాలు పెట్టేద్దాం. పాలు పెట్టేసిన తర్వాత ఈ గిన్నెలు, ఈ దీపారాధన కుందెలు, బిందెలు, ఇత్తడి గిన్నెలు అన్నీ ఉన్నాయి. అవన్నీ శుభ్రం చేసేసి డ్రై క్లాత్తో తుడిచేసినామంటేనా మళ్ళీ స్వీట్ కార్న్ నానేసినాను. స్వీట్ కార్న్ వడలు కానీ, స్వీట్ కార్న్ అవి వచ్చేసి పకోడాలు చేసినాను. ఇవి వచ్చేసి నిత్య దీపారాధన కుందులు శనివారం రోజు పెట్టిండేటివి ఉదయాన్నే తీసేస్తాను. ఈ విధంగా శుభ్రం చేసుకుంటాను. కుందలు ఎప్పుడప్పుడు శుభ్రం చేయకోకుంటేనే నల్లగా జిడ్డులాగా పడుతుంది కదా, అది ఇంకా అస్సలు పోనే పోదు. ఈ విధంగా అన్నీ బాగా తుడిచేసి డ్రై క్లాత్తో అన్నీ ఆరబెట్టేసినాను టేబుల్ మీద. ఫస్ట్ ఆరబెట్టేసేసి ఇంకొచ్చేసి స్వీట్ కార్న్ పకోడీ చేద్దాం అనేసేసి. వర్షం అయితే మాకు ఆదివారం అంతా పడతానే ఉంది. అందుకు ఈ చల్లగాలికి కొంచెము బాగుంటుందిలే, ఇది కానీ ఆరోగ్యకరమైనదే స్వీట్ కార్ను. పచ్చివి చాలా తెచ్చింటే అమ్మ వాళ్ళు తెచ్చిన్నారు, అమ్మ ఎండబెట్టేసి పంపించింది నాకు. ఇంకా బాగా నైటే నానబెట్టేసింటి. మనం పచ్చివైనా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇవి ఒట్టివి కాబట్టి నేను నైట్ నానబెట్టేసినాను. చాలా ఎక్కువ తెచ్చింటే నాన్న, అందుకు అమ్మ అన్నీ ఒలిసి పెట్టేసి ఎండబెట్టేసి నాకు కొన్ని ఇచ్చింది, మా చెల్లికి కొన్ని ఇచ్చింది. ఇంక ఈ విధంగా స్వీట్ కార్న్ వచ్చేసేసి ఇంకా నేను నైట్ నానబెట్టిన. అప్పటికప్పుడు మనం పచ్చివి కానీ తెచ్చుకొని ఇదే విధంగా చేసుకోవచ్చు. మిక్సీ పట్టుకునేది కచ్చపచ్చగా పట్టుకునేది, అది దాంట్లోకి వచ్చేసి చిన్న జార్లో వేసుకుంటేనే తొందరగా గ్రైండ్ అవుతుంది. పెద్ద జార్లో వేసినామంటేనే సరిగ్గా కచ్చపచ్చగా అనేది కాదు. దాంట్లోకి వచ్చి పచ్చిమిర్చి, అల్లము, పచ్చి కరేపాకు వేసి ఆడిచ్చేసినాను. ఇంకా మళ్ళీ వచ్చేసి కొంచెం శనగపిండి ఎక్కువైనా వేసుకోవచ్చు. మీకు బియ్యపిండి నేను ఎంత పెట్టినానో అంత వేసుకోవచ్చు. నేను శనగపిండి అనేది తక్కువ వాడతా. రాళ్ళుప్పు వేసేసి మిక్సీ పట్టేసినాను. కొత్తిమీర ఆనియన్స్ కట్ చేసేసి దాంట్లోకి వేసేసినాను. పిండిలోకి కలుపుకునేది ఇంకా బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, సోడా, వంట సోడా, ఇంకా కావాల్సిన పదార్థాలన్నీ ఇవే. ఇంక ఈ విధంగా పకోడాలు చిన్న చిన్నగా వేసుకోవాలా. నాకు వీడియో తీసే వాళ్ళు ఉండరు, నేను మిక్సీ పట్టేటప్పుడు అప్పుడంతా ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి తీయాలి కదా. ఇంకో ఈ విధంగా చిన్న చిన్నగా పకోడాలు వేసుకునేది. మనము వడల్లాగా వేయాలంటేనా ఇప్పుడు ఉద్ది గారెలు, మసాలా వడలు లాగా వేస్తేనే ఇది పిండి పిండిగా రాలిపోతుంది. ఎందుకంటే మనం కచ్చా పచ్చాగా పట్టింటాం కదా, అందువల్ల టేస్ట్ అయితేనే చాలా బాగుంది. ఈ విధంగా కచ్చపచ్చగా పట్టుకున్నాను. టేస్ట్ చాలా అయితేనే అంత రుచిగా ఉన్నాయి. బాగా మనకు అలసంద గారెలు అంటారే, బొబ్బర్లు గారెలు అంటారే, ఆ విధంగా రుచిగానే ఉన్నాయి. రౌండ్ రౌండ్గా చిన్నగా బౌల్స్ లాగా ఈ విధంగా చేసుకోవచ్చు. మనం గారెల్లాగా మటుకు చేస్తే విడిపోతుంది. నేను అక్కడ ఒకటి ట్రై చేసినాను, విడిపోయింది కాబట్టి చెప్తాను. టేస్ట్ అయితే బాగుంది. ఇది ఎముకలకు కానీ చాలా మంచిదంట స్వీట్ కార్ను, మళ్ళీ ఆరోగ్యానికి అయితే మంచిది అని చెప్తారు. ఇక్కడ పుష్పం చూపిస్తేనే పొయ్యికైతేనా నేను ప్రతిరోజు ఆ విధంగా పుష్పం పెట్టుకొని నమస్కారం చేసుకున్నాకే స్టవ్ వెలిగించేది. పొయ్యి అంటే మనకు స్టవ్లు అప్పుడు పెద్దలు పొయ్యి అంటారు కదా, నేనైతే మా ఇంట్లో పొయ్యి అనేది మేము ఎక్కువ దాన్ని స్టవ్ అనము, పొయ్యి అని అనేది. పొయ్యి దగ్గర ఉంది, పొయ్యి దగ్గర ఉంది అంటాము. ఏమో మాకు ఆ విధంగా అలవాటు అయిపోయింది. మాకు పాత పద్ధతులు అంటేనే మా ఇంట్లో కొంచెం మేము ఇష్టపడతా, నేను మా శ్రీవారు. మళ్ళీ పిల్లలు అంటేనా ఈ జనరేషన్ కాబట్టి మేము కానీ ఈ జనరేషన్ అయినా మాకైతేనా మాకు అప్పుడు అంటేనే చాలా ఇష్టము. ఈ విధంగా స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. బాగా రుచిగా ఉన్నాయి. ఈ విధంగా చేసుకోండి. పచ్చిమిర్చి మనకి ఎంత వర్షం వస్తుంది కదా, టిఫిన్కే చేసినాను. మా శ్రీవారు తింటా బాగా రుచిగా ఉన్నాయి, ఏం కాదులే తిను తిను అంటున్నాడు. లేదులే నేను మధ్యాహ్నం పప్పన్నం చేసుకొని తింటాను అన్నా. ఇంకా లంచ్కి పప్పన్నం చేసేసి కృష్ణయ్య దగ్గర మొత్తం అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రంకు అంతా శుభ్రం చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని శివ దర్శనానికి కానీ పోయి వచ్చినాను. కొన్నేలేండి, మాకు ఎన్ని కావాలా, కొన్ని అయితే సరిపోతాయి. ఇంక ఈ విధంగా ఎప్పుడు అప్పుడు షింకులు అన్నీ శుభ్రం చేసుకోండి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ వస్తున్నాయి, దోమలు ఎక్కువ వస్తున్నాయి, దగ్గులు పడిసియాలు వస్తున్నాయి. కాబట్టి ఏదో ఒకటి కషాయము తాగుతానండి, తాగుతా అంటే వేడి నీళ్ళు తాగుతానండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.